హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే సికింద్రాబాద్ శాండ్ మోడల్ ప్రాజెక్ట్ అనేది ఎలా ఉంటుందో చూపించాలనుకుంటున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని దగ్గరికి అయితే వచ్చేసాం. చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో, నిజంగా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ఆర్టిఫిషియలే కానీ బట్ చూడడానికి ఎలా ఉంది అని అంటే కనుక ఒరిజినల్లా ఉంది. అయితే దీని గురించి కొన్ని విషయాలు ఇక్కడ తెలుసుకుందామండి. అసలు రైల్వే స్టేషన్లోని మొత్తం లేఅవుట్ అంతా కూడా చూపించడానికి ఈ శాండ్ మోడల్ అనేది ఇక్కడ ఉందన్నమాట. ఇది స్టేషన్ యొక్క వివిధ ప్లాట్ఫామ్లు కానీ, ఎంట్రన్స్ మరియు ఎగ్జిట్ అలాంటి పాయింట్లు కానీ, అలాగే స్టేషన్ పరిసరాలకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది.
ఈ శాండ్ మోడల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే అది స్టేషన్ యొక్క
ఇది చూపిస్తుంది, అలాగా ప్రతి చిన్న భాగాన్ని కూడా ప్రతిబింబిస్తుంది, అలాగే మనకు చూపిస్తుంది. ప్లాట్ఫామ్ల కొలతలే కానీ లేదా రైలు ట్రాక్ల మధ్య దూరము, ప్రయాణికుల కదలికల మార్గాలు, అలాంటివన్నీ కూడా మనకి ఎంత స్పెషల్గా చూపిస్తుందో చూడండి. మీరు మొత్తం స్టేషన్ మనమైతే చూడలేం కాబట్టి ఇక్కడికి వెళ్ళి కనుక చూస్తే మీకు అంతా కూడా మంచిగా కనిపిస్తుంది. అలాగే వివరాలతో పాటు అది రైల్వే అధికారులకు నిర్వహణలో మరియు ప్రణాళిక రూపొందించడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఈ శాండ్ మోడల్ అంటే ఒక ప్రాంతం యొక్క
3D picture టైప్లో ఉంటుందన్నమాట. ఇందులో మనకు చూసారా, 3D పిక్చర్లో మనకు అన్ని క్లియర్గా చూపిస్తున్నారంటే మందిర్ కానీ, మసీద్ కానీ, అలాగే బస్ స్టాప్ కానీ, మనం బయటికి వెళ్తే స్టార్టింగ్ రోడ్డు మీద బస్సులు తిరిగే బస్సులు కానీ, ఎంట్రీ కానీ, ఎగ్జిట్ కానీ, అలాగే ఇక్కడ ఉన్న చెట్లు కానీ, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఎంత క్లియర్గా చూపిస్తున్నాడో చాలా బాగా కట్టారండి. ఇది గ్లాస్ లోపల ఉండడం వల్ల మీకు అంతగా కనిపించకపోవచ్చు. అలాగే మెట్రో స్టేషన్కి వెళ్ళే త్రోవ కూడా నార్త్ సైడా వెస్ట్ సైడా అని అన్నీ క్లియర్గా ఇచ్చాడు. మీకు ఏ డౌట్ ఉన్నా సరే వేరే ఒకరిని సంప్రదించాల్సిన అవసరం లేదు. అంత క్లియర్గా దీన్ని మనం చూసుకొని ఫాలో అయిపోతే సరిపోతుంది. మీకు అన్నీ చూడండి, నేను ఇక్కడైతే చాలా వరకు మీకు అన్నీ చూపించడానికే ప్రయత్నించాను. బస్ స్టాప్ నుంచి అలాగే మెట్రో స్టేషన్ వరకు, రైల్వే స్టేషన్ నుంచి బయట గుడ్లు, అలాగే రోడ్డు, మెయిన్ రోడ్డుతో సహా చిన్న చిన్న భాగాలు అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి కూడా చూస్తున్నారు కదా ఎంత క్లియర్గా ఉందో. రోడ్స్ ఎన్ని పార్ట్స్గా డివైడ్ అయ్యాయి, ఎక్కడి నుంచి ఎలా అవుతుంది అన్నీ కూడా నేను పార్ట్ టు పార్ట్ చూపిస్తూ వచ్చాను. మీరు క్లియర్గా చూడండి. మీకు ఎప్పుడైనా సరే సికింద్రాబాద్ వెళ్ళేటప్పుడు మీకు రూట్కి గనక ఇబ్బంది పడి డిస్టర్బ్ అయితే గనక ఒక్కసారి మీరు లాస్ట్ ఎండింగ్ అనమాట, ఫస్ట్ ప్లాట్ఫామ్లో చివరి వరకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మనం లగేజీలు పెట్టుకునే రూమ్ ఒకటి ఉంటుంది. ఆ రూమ్ దగ్గరికి, ఆ రూమ్ ఆపోజిట్లోనే ఇది కనిపిస్తుంది అనమాట. ఇదంతా కూడా ఈ శాండ్ మోడల్ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఒక ఫోటో కానీ లేదా చూసుకున్నా సరే మీకు అంత క్లియర్గా క్లారిటీ అనేది వచ్చేస్తుంది. నాకైతే చాలా బాగా లైక్ అయిందండి. దీని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇది ఎంతమంది అయినా అంటే ఎవరికైనా తెలియకపోతే చూపించాలి అనే ఉద్దేశంతో నేను ఇది వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ చాలా మందికి. కొంతమందికి అయితే అవసరం లేకపోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ చూడండి, ఇక్కడ పెయింటింగ్ కూడా ఉందన్నమాట.
ఈ యొక్క మ్యాప్ యొక్క డిజైన్ అంతా ఎట్లా ఉంటుంది ఏంటి అన్నది కూడా మీకు ఏ విధంగా అర్థమైతే ఆ విధంగా మొత్తం ఇంగ్లీష్లో కూడా ఇచ్చారు.
ప్రజెంట్ అయితే రైల్వే స్టేషన్లో అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది.
మీరు చూడొచ్చు, చూసి తెలుసుకోవచ్చు. నేనైతే ఇదంతా చూశాను, చూసి నాకు బాగా నచ్చింది.
ఈ స్టేషన్ అనేది ఎక్స్టెన్షన్ చేయడానికి.
బాగా నచ్చింది కాబట్టి దీన్ని వీడియో తీసి నేను అప్లోడ్ చేస్తున్నాను.
అలాగే ఇంకోటి ఏంటంటే ఎక్స్టెన్షన్ చేసినా ఎన్ని కొత్త రైళ్ళు వేసినా పాపులేషన్ అయితే తక్కువగా లేదండి, చాలా టూ మచ్గా ఉంది.
మీలో ఎంతమంది తెలుసుకోవాలనుకుంటున్నారో చూడండి. ఇక్కడ
అంటే మనకి మెట్రో పెట్టినా, ఇవతల బస్సెస్ ఎక్స్ట్రా పెట్టినా, రైల్ ట్రాక్స్ ఎక్స్టెన్షన్ చేసి ఎక్స్ట్రా పెట్టి, రైల్స్ ఎక్స్ట్రా పెట్టినా కూడా బీభత్సంగా ఉన్నారు పాపులేషన్ అయితే. మార్నింగ్ నుంచి నైట్ వరకు అసలు ఎంత రష్ అండి. వచ్చిన ప్రతి ట్రైన్లో నుంచి కూడా జనాలు బీభత్సంగా దిగుతున్నారు. ఇదైతే ప్లాట్ఫామ్ ఏరియా ఎలా ఉంటుందని చూపిస్తున్నారు. ఇప్పుడు నేను చూపించేది లగేజ్ రూమ్ అండి. మీకు చెప్పాను కదా, లగేజ్ రూమ్ ఆపోజిట్లో ఇదంతా ఉంటుందని. ఓకే అండి, మనం.